శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతూ మనోవాంఛలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా, ప్రమాదాలు ఏమన్నా పొంచి ఉందా, పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏవైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏవైనా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా, విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి, ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేష నుంచి మీనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం. అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ప్రమాదాలు కానీ, ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ ఏ తారీఖుల్లో లభిస్తోంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మీనం వరకు కూడా తెలియజేసుకుంటూ ఉంటాం. అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం గావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలన చేసుకుందాం. పరమేశ్వరార్పితం. ఫిబ్రవరి నెలలో మేషరాశి వారు ఆర్థికమైనటువంటి స్థితిగతుల విషయానికి వస్తే పర్వాలేదు అన్నమాట అనుకుంటూ ఉంటారు. అప్పులు తీరడానికి మార్గాలైతే ఖచ్చితంగా ఫిబ్రవరి నెల 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా అప్పులు తీరడానికి మార్గాలు బాగా కనబడుతున్నాయి. కొత్త అవకాశాలు, కొత్త స్నేహాలు ఏర్పడటం వల్ల మీ యొక్క ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి కొత్త కొత్త మార్గాలు కనబడి పర్వాలేదు, ఈ నెల భగవంతుడు నన్ను అనుగ్రహించాడు, మంచి శుభసూచక పరిణామాలు కనబడుతున్నాయి అని మనోధైర్యం అయితే ఏర్పడుతోంది. రాజకీయ నాయకులకి ఉన్నతమైనటువంటి మాట విలువలు పెరగడం, జనాల్లో ఆకర్షణ పెరగడం అనేటువంటి జరుగుతుంది. ఫిబ్రవరి నెలలో నేను ఎంచుకున్న నాయకుడు సరైన నాయకుడు అనేటువంటి మాట మీకు రావడం, అధికారులు పైనున్నటువంటి మీ కేడరు మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. తగ్గినా కూడా నేను ఇంకొంచెం కష్టపడాలి, ఈ నా జ్ఞాపక శక్తి నాకు తగ్గుతోంది, నేను ప్రతిదీ మర్చిపోతున్నాను, మర్చిపోకుండా ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఆలోచన మీకు మీరే తెచ్చుకుని దానికి తగ్గట్టుగా సలహాలు తీసుకుని 1కి 10 సార్లు ప్రశ్నాపత్రాలు కానీ లేదా మీరు చదువుకునేటువంటి విషయాలు కానీ బాగా గట్టిగా ప్రయత్నం అయితే చేస్తుంటారు. దీనివల్ల మీరు అనుకున్నటువంటి పనులు ఖచ్చితంగా నెరవేరుతూ ఉంటాయి. ఇక సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి అంత అవకాశం కనబడడం లేదు. మిమ్మల్ని వచ్చేటువంటి నెలలో మీకు అవకాశం కలగజేస్తామని మాట ఇస్తారు, ఆ మాటను తప్పుతూ ఉంటారు. ఈ 4 రంగాల్లో ఉన్న వారికి శ్రమ అనేటువంటిది అధికంగా ఉంటుంది. పైగా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా కొత్త స్నేహాలు ఏర్పడినా మాట అయితే ఇస్తారు తప్ప నిలబెట్టుకునేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. రియల్ ఎస్టేట్లో కానీ, భూ సంబంధితమైన వ్యవస్థలో కానీ, లేదా కొత్తగా ఇల్లు కొనుక్కోవడము, స్థలం కొనుక్కోవడం అనే విషయానికి వస్తే కనుక మేషరాశి వారు ఫిబ్రవరి నెలలో అంత యోగదాయకంగా లేదు. మీరు చేసేటువంటి పనిలో కొన్ని అవకతవకలు ఏర్పడుతున్నాయి. అనవసరమైన వాటి మీద పెట్టుబడి పెట్టడం, అయ్యయ్యో అనవసరంగా ఇది నేను కొన్నానే అని బాధపడేటువంటి సూచనలే ఎక్కువగా కనబడుతున్నాయి. కావున మేషరాశి వారు ఫిబ్రవరి నెలలో భూ సంబంధితమైనటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. ఇక విదేశాలు వెళ్ళాలి అనేటువంటి వారు ఈ ఫిబ్రవరి నెలలో అంత ఆశాజనకంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిబ్రవరి నెలలో విదేశాలకు శ్రీకారం చుట్టకండి. అయితే ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ లేదా రియల్ ఎస్టేట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే ఫిబ్రవరి 20వ తారీఖు నుంచి 29 వరకు కూడా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మీరు పెట్టే పెట్టుబడికి ఎటువంటి ఇబ్బందులు కలగవు. పైగా మీరు పెట్టిన పెట్టుబడి సురక్షితంగా ఉంటుంది. ఇక మేషరాశిలో ఉన్నటువంటి వారు నిరుద్యోగులకి ఈ ఫిబ్రవరి నెల కూడా అంత ఆశాజనకంగా కనపడటం లేదు. ఈ నెల కూడా ఏదో వస్తుంది అనేటువంటి ఒక ఊహలో బతకడమే తప్ప ఖచ్చితంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఎక్కడా కనబడటం లేదు. వచ్చేటువంటి ఉగాది తదనంతరం మేషరాశి వారికి కలిసి వస్తుంది. ఉద్యోగుల విషయంలో మేషరాశి వారు కొంచెం జాగ్రత్త వహించాలి. ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో మీరు అనుకున్న ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రమోషన్ లిస్ట్లో మీ పేరుని కిందకి జరపడం జరుగుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీ పక్కన ఉన్నటువంటి వారే మీ పేరుని కిందగా పెట్టి ఈ నెల మీకు ప్రమోషన్ రాకుండా ఆపేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. పాత సంబంధము, అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలో బయటపడవు, గుప్తంగానే ఉంటుంది. మీరు చేసేటువంటి రహస్య పనులన్నీ కూడా రహస్యంగానే ఉంటాయి. నలుగురికి తెలిసే ఆలోచన ఎక్కడా కనబడటం లేదు. అయితే ఎవరైతే ఇంతకు ముందు మీరు విడిచిపెట్టిన బంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని అదే విధంగా కొనసాగిస్తూ ఉంటారు. స్నేహితుల మధ్య కొంత ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఫ్రెండ్షిప్లో కొన్ని కల్లోహాలు ఏర్పడి గొడవ పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. మేషరాశి వారు ఈ నెలలో మీరు మాట్లాడేటువంటి ప్రతిదీ కూడాను ఎదుటి వారికి వెటకారంగా కనబడడం జరుగుతుంది. దీనివల్ల స్నేహితుల మధ్య కానీ బంధువర్గాల మధ్య కానీ కొన్ని గొడవలు అయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇక మేషరాశి వారు ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. ఈ నెల కూడా నిరుత్సాహమే కనబడుతోంది. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఫిబ్రవరి 13వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో మీరు వివాహానికి శ్రీకారం చుట్టండి, అద్భుత అవకాశాలు కనబడుతున్నాయి. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తుంది. ఆడవారు మేషరాశిలో ఉన్నటువంటి వారు బంగారు ఆభరణాన్ని పోగొట్టుకునేటువంటి అవకాశం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ఏవైతే గొడవలు జరుగుతున్నాయో అవి తారాస్థాయికి వెళ్ళేటువంటి అవకాశం కనబడుతుంది. దంపతుల మధ్య అనేకమైనటువంటి దూరం పెరిగేటువంటి సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి కానీ ఆకస్మికమైన ధనం ఏదైతే ఉంటుందో అది ఈ నెల వచ్చేటువంటి అవకాశం కనబడటం లేదు. ఇక నీ దగ్గరికి వచ్చేస్తుంది, ఇదిగో రేపో మాపో కోర్టు నీ వైపే తీర్పిచ్చేటువంటి అవకాశం కనబడుతుందని చెప్తూ ఉంటారు. మేషరాశి వారు ఆరోగ్య విషయంలో ఫిబ్రవరి నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మెడ వెనక భాగంలో నరాలు లాగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. దాంతో పాటుగా నుదుటి భాగంలో కూడా నరాలు ఎవరో లాగుతున్నట్టుగా జరుగుతున్న అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో డాక్టర్ గారి సలహాలు పాటించండి. ఇంటి వైద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ మేషరాశి వారు ఫిబ్రవరి నెలలో చేయొద్దు. ప్రతిరోజు కూడాను మేషరాశి వారు శివాలయంలో సాయం సంధ్య వేళ 5:30 నుంచి 6:43 మధ్య వ్యవధిలో చండీ ప్రదక్షిణ చేసి భస్మాన్ని అడ్డంగా ధరించండి. ఎల్లవేళలా పరమేశ్వరుడు రక్షిస్తూ ఉంటాడు. దేవాలయానికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో మీ ఇంటి యందే భస్మధారణ గావించుకుని ఈశ్వరుడి ప్రతిమ ఎదురుగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. శుభస్సు శీఘ్రంగా ఉంటుంది. మేషరాశి వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. సర్వం పరమేశ్వరానుగ్రహం కలుగుతుంది.